Jayaprada, Jayasudha, Jayachitra ఒకప్పుడు తెలుగు చిత్ర పరిశ్రమను ఏలిన జయత్రయం. అందంలోనూ అభినయంలోనూ ఒకరితో ఒకరు పోటీ పడేవారు. వీళ్లలో jayapradaకు ఆ రోజుల్లో ఫాలోయింగ్ ఎక్కువ ఉండేది. తెలుగులో అగ్ర హీరోలందరి సరసన నటించిన jayaprada Hindi ఫిల్మ్కు వెళ్ళి అక్కడ కూడా అగ్ర కథానాయకిగా వెలిగారు. అయితే అప్పటి స్టార్ హీరోలతో తనకు ఎటువంటి అనుబంధం ఉండేదో, తన విషయంలో వారు ఎలా కేర్ తీసుకునేవారో jayaprada చెప్పుకొచ్చారు. నేను స్కూల్ నుంచి తొమ్మిదవ తరగతిలోనే సినిమా ఇండస్ట్రీలోకి వచ్చా. నన్ను చూసిన తిలక్ గారు భూమి కోసం అడిగారు. అప్పట్లో ఎన్టీఆర్ అంటే పిచ్చి ప్రేమ ఉండేది. కానీ నేను ఎప్పుడూ ఎవరి ఆటోగ్రాఫ్లు తీసుకోలేదు. చిన్నతనం నుంచి నాకు చాలా సిగ్గు ఉండేది. డాక్టర్ కావాలనుకున్నా, కానీ ఆర్టిస్ట్ అయ్యా. అనర్గళంగా సినిమాలో ఏ డైలాగ్ అయినా చెప్పాలి, ఎలాంటి వారితోనైనా అనర్గళంగా మాట్లాడాలి. నాకు అవన్నీ కుదిరేవి కావు. ప్రతిదీ నాకు విరుద్ధంగా ఉండే అట్మాస్ఫియర్. భగవంతుడు నా పట్ల చాలా దయతో వ్యవహరించేవాడు. నా లెర్నింగ్ ప్రాసెస్ చాలా ఇంటెన్సివ్గా ఉండేది. బాలచందర్ గారు కానీ, విశ్వనాథ్ గారు కానీ, బాపు గారు, దాసరి గారు, రాఘవేంద్రరావు గారు కానీ అందరూ నన్ను అర్థం చేసుకున్నవారే. వాళ్ళు నన్ను ట్రైన్ చేశారు. చంటి బిడ్డకు నడక ఎలా నేర్పుతారో అలా నేర్పారు. నేను ప్రతిదీ వాళ్ళ దగ్గరే నేర్చుకున్నా. ఇన్స్టిట్యూట్లో చదువుకోవడం కన్నా అంతకు మించిన అనుభవం ఉన్నవారితో నేను పనిచేయడం చాలా గొప్ప. నాగేశ్వరరావు గారు కానీ, ఎన్టీఆర్ కానీ, రాజ్ కుమార్ గారు కానీ అందరూ నాకు తండ్రి సమానులు. నాకు పద్నాలుగేళ్లప్పుడు వాళ్లకు యాభై ఏళ్ళుండేవి. వాళ్ళు నన్ను అంత చిన్నపిల్లలాగానే చూసేవారు. నాకు ఎప్పుడైనా జలుబు వస్తే ఎన్టీఆర్ గారి ఇంటి నుంచి తారకం గారు నాకు సొంటి పాలు పంపేది. ఎన్టీఆర్ గారు ఎప్పుడు సెట్లో యాపిల్ జ్యూస్ తాగేవారు. తప్పకుండా నా చేత తాగించేవారు. చాలా తక్కువ తినేదాన్ని. అయినా నా మీద ఎంతో కేర్ తీసుకునేవారు. అమితాబ్ గారు పెద్ద ఇన్స్టిట్యూషన్. ఆయన నన్ను పక్కన కూర్చోబెట్టుకొని హిందీ డైలాగులు నేర్పేవారు. ఆయన స్టూడెంటా నేను స్టూడెంటా అన్నట్లుండేది. అలా నేను షరాబ్ చేశాను. తమిళ్, కన్నడ, మలయాళం చేసినప్పుడు కూడా మమ్మటి, లాల్, రాజ్ కుమార్ గారు ఇలా అందరూ సన్నిహితంగా ఉండేవారు. శోభన్ బాబు గారు నన్ను అత్త అత్త అనేవారు. అల్లుడికి అత్తకు ఉన్న ఇంటిమసి మా మధ్య ఉందని అర్థం చేసుకోవాలి మీరు. నాకు ఎప్పుడు హీరోలంటే భయం ఉండేది కాదు. అంతులేని కథ చేసినప్పటి నుంచి బాలచందర్ గారంటే నాకు, కమల్, రజనీకాంత్ గారికి కానీ చాలా భయం. ఆయన్ని పులిలా చూసేవాళ్ళం. ఆయన చాలా సీరియస్గా ఉండేవారు. ఆయన ఎప్పుడు సెట్లో ఉన్నా మేము చాలా గౌరవించేవాళ్ళం. ఆయన ఎప్పుడు కనిపించినా మేము ఆయన కాళ్లకు దండం పెట్టేవాళ్ళం. ఆయన సెట్లో ఉన్నప్పుడు మేము నిలుచునే ఉండేవాళ్ళం. ఇప్పుడు యంగర్ జనరేషన్లో అది ఉండడం లేదు అని jayaprada తెలిపారు.